యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. యెహోవా దేవుడు ఇశ్రాయేలీలకు మోషే ద్వారా ధర్మశాస్త్రం బోధించేటప్పుడు ఖచ్చితంగా చెప్తున్నారు, లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యం చెప్పటానికి దుష్టులతో నీవు కలియకూడదు అని. మనకు ఎవరైనా పడకపోయినా లేక వారికంటే మనం గొప్ప అని నిరూపించుకోవటానికైనా లేని వార్తలు పుట్టిస్తాము. అది చాలా తప్పు అని దేవుడు తెలుపుతున్నారు. అంతేకాకుండా లేని దానికోసం అన్యాయంగా సాక్ష్యం చెప్పటానికి చెడ్డవారితో కలవకూడదు అని బోధిస్తున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక నియోజకవర్గం నుండి ఒక అతను గత ఐదు సార్లుగా ఎమ్మెల్యేగా గెలుస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి మంచి చెడ్డలు విచారిస్తూ గవర్నమెంట్ నుండి వచ్చే సంక్షేమ పథకాలన్నీ సరిగా అమలయ్యేలా చూస్తూ అందరితో మంచివాడు అని అనిపించుకుంటూ ఉండేవాడు. ఈసారి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎలా అయినా ఇతన్ని ఓడించాలని ఎదుటి పార్టీ అతను ఈ ఎమ్మెల్యేపై లేనిపోనివన్నీ ప్రచారం చేయసాగాడు. అతను అంత డబ్బు సంపాదించుకున్నాడు, అన్ని ఆస్తులు కూడబెట్టాడు, అంతా అక్రమ సంపాదనే అంటూ అతనిపై లేనివన్నీ పుట్టించి తను ప్రచారం చేయటమే కాకుండా తన టీంతో సోషల్ మీడియాలో కూడా తప్పుడు ప్రచారం చేయించసాగాడు. ఎలక్షన్స్ రానే వచ్చాయి. డబ్బు పంచుతున్నాడంటూ ప్రచారం చేశాడు. తీరా ఎలక్షన్స్ అయి రిజల్ట్స్ వచ్చేసరికి మళ్ళీ అతనే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఇతనికి అర్థం కాలేదు, అంత ప్రచారం చేసినా ఎలా అతనికే ఓటు వేశారు అని అతన్నే కలిసి అడిగాడు. ఇలా ఇన్నిసార్లు గెలుస్తున్నావు, నేనెందుకు ఇన్నిసార్లు ఓటమిని చూస్తున్నాను అని. దానికి ఆ ఎమ్మెల్యే, నేను ప్రజలకు ఏం చేయగలను, గతంలో ఏం చేశాను అని మాత్రమే చెప్పాను, నీ గురించి అబద్ధాల ప్రచారం చేయలేదు. మనం ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ప్రజలను మోసం చేయాలి అనుకుంటే ఎక్కువ రోజులు రాజకీయాల్లో నిలవలేం. వారికి మంచి చేయాలి అనే ఆలోచనతో పాటు గెలిస్తే ఏం చేయగలుగుతాము అనేది ప్రచారం చేస్తే చాలు. ఎదుటివారి గురించి మనం అబద్ధాలు, నిందలు వేయాల్సిన పని లేదు అని చెప్పాడు. లూకా సువార్త మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో సైనికులు మేమేమి చేయవలెనని అతనిని అడిగిరి. అందుకు అతడు, ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందియుండుడని వారితో చెప్పెను.
యోహాన్ భక్తుడు బాప్తిస్మమిస్తున్నప్పుడు అక్కడ ఉన్న సుంకర్లకు బోధిస్తూ ఉన్నప్పుడు సైనికులు అడుగుతున్నారు, మేమేం చేయవలెను అని. అప్పుడు యోహాన్ భక్తుడు బోధిస్తూ, ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరి మీద అపనింద వేయక మీ జీతాలతో సంతృప్తిగా జీవించండి. లేని వార్తను పుట్టించటం, నిందలు వేయటం, అబద్ధాలు చెప్పటం దేవునికి ఇష్టం లేని పనులు. కుటుంబంలో చిన్న చిన్న విషయాలకు కానీ చిన్న చిన్న గొడవల్లో కానీ టక్కన లేని విషయాలను అనేస్తూ ఉంటాం, లేదా నేను అలా అననే లేదు అంటూ అబద్ధాలు ఆడేస్తూ ఉంటాం. ఎటువంటి పరిస్థితి అయినా ఎమోషన్ అయిపోకుండా నిదానంగా ఉంటూ ప్రేమ కలిగి సమస్యలు సాల్వ్ చేసుకోవాలి, ప్రభువారి సహాయం తీసుకోవాలి. అంతేకాని టక్కన లేని మాటలు అబద్ధాలు చెప్పడం వల్ల ఆశీర్వాదాలను ఆలస్యం చేసుకున్న వారం అవుతాం. అలా కాకుండా దేవునికి ఇష్టలుగా ఉంటూ ఆయనకిష్టమైన మాటలే పలుకుతూ ఆలస్యం లేకుండా పరిపూర్ణంగా ఆశీర్వదింపబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, లేని వార్తలు పుట్టింపకూడదు, నిందలు వేయకూడదు అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. ఎదుటివారి మీద నిందలు వేయక మీకున్న వాటితో సంతృప్తి కలిగి ఉండండి అని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. మేమందరం ఇటువంటి తప్పులు చేయకుండా ఉండేందుకు మీ శక్తినిచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ ప్రార్థనలు చేస్తున్నారో ప్రభువా, వారి ప్రార్థనలను ఆలకించి వాటిని ఇప్పుడే ఫలింపచేయండి. వారిని సర్వసమృద్ధిలోనికి నడిపించండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ని మీ జ్ఞానంతో నింపండి. వారంతా ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఉపవాస ప్రార్థనల గురించి తరచూ వింటూ ఉంటాం, ఆచరిస్తూ ఉంటాం. అసలు ఉపవాస ప్రార్థన అంటే ఏమిటి? ఉపవాస ప్రార్థనలను ఆచరించడం వలన కలిగే ఉపయోగాలేంటి? ఈ ఉపవాస ప్రార్థనను ఎలా ఆచరించాలి? ఉపవాస ప్రార్థనను గురించి పరిశుద్ధ గ్రంథం ఏమని చెబుతుంది అనే నాలుగు ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.